ఎన్ని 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 దారుణాలు సార్.
మసాలా కలిపినాను, మసాలా కలిపినాను, మసాలా.
అబ్బా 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 ఆహా అట్నా.
అట్టవో ఇట్టవో నాకు పెట్టిన రెసిరీల్లో, అట్టవో ఇట్టవో నాకు పెట్టిన రెసిరీల్లో.
ముక్కులకంతా దిగుతాను నువ్వు.
నా గొడవలు పూజ గొడవలకంతా తెల్లగా. ఇది నా బ్రాండ్, నా బ్రాండ్. పల్లీలు బాగుండేరా? నీళ్ళు నీళ్ళు పట్టు, నీళ్ళు పట్టు, నీళ్ళు పట్టు, ఆపట్రా, నీళ్ళు పట్టరా. రాళ్ళు కాదే పల్లీలు కానీ పట్టు, ఆపట్టు. రాళ్ళు కాదే పల్లీలు కానీ పట్టు, ఆపట్టు. మన రెసిపీ చూడండి, లేసు కడప కారం అంతా ఓకే, మంచిదే. మన కడప రాళ్ళు కూడా ఎత్తనం అనమాట దీంట్లో, మన కడప రాళ్ళు కూడా ఎత్తనం అనమాట దీంట్లో.
షాక్ అయ్యావా?
ఓకేనా, సరిపోతాయా? ఇంకా మీరు రెండు ఏమంటారా? నాకు అర్థమైంది, ఇంకా కొన్ని ఏమంటారు, నాకు అర్థమైంది, ఇంకా కొన్ని ఏమంటారు.
ఓరి నీ కొత్త నువ్వు మనిషివా లేకపోతే మాట మృగానివిరా నువ్వు.
చాలనా? చాలేబ్బా, మళ్ళా మా తిండిపోతులు రేపు రావద్దు. ఓకేనా? వేద్దాం. చూడండి ఒకసారి చూడండి. ప్రతి ఐటెంలో ఒక రెసిపీ ఉంటుంది కదా, రసంలో, పప్పులో, బిర్యానీలో ఒక మంచి ఐటెం ఏది వేస్తే టేస్ట్ వస్తుందో అట్లా మన ఐటెంలోకి బాగా టేస్ట్ వచ్చేలాగా, మన తిండిపోతులకి బాగా టేస్ట్ వచ్చేలాగా మనం ఒక ఐటెం రెడీ చేసినాం. అయ్యే ఈ రాళ్ళు వేయబోతున్నాం. అవును, నాకు డౌట్ వచ్చింది వేసేటప్పుడు, అంటే ఈ గాల్లో పోతాయి కదా, ఆ గాల్లో ఒకటి అనిపించింది, పొరపాటున కడుపులేకపోతే అవి అరుగుతాయా బయటకు వచ్చేస్తాయా? ఇంత సరే చూద్దాం, మళ్ళీ వాళ్ళని అడుగుదాం.
నాకు తెలీదమ్మా.
వాటర్ కూడా లేవు మర్చిపోయినా, వాళ్ళ పరిస్థితి ఎట్లుంటుందో చూద్దాము. తిండిపోతులు అంత రెడీనా? ఆయన తిండిపోతులు మీకోసం స్పైసీ స్పైసీ రైస్ రెడీగా ఉండే, కర్రం కర్రం ఉంటారు, రాళ్ళు రెడీగా ఉండే. అవి మనకు మాత్రం తెలుసు, వాళ్ళకి మాత్రం తెలుసు. వచ్చేయండి, మన తిండిపోతులు మొత్తానికి వచ్చేసినారు. ఫస్ట్ నేను ఇక్కడ మీరు కూడా ఏనండి తిండిపోతులు, మొన్న ఒక వీడియో చేశాం కదా, మొత్తం బాగా తిన్నారు కదా కడుపు నిండా. మనోడైతే వాంతులు చేసుకున్నాడు అనుకో, ఈ రోజు ఏం చేసుకుంటాడో. సరే, ఇప్పుడు వీడియో వచ్చేసి మనోళ్ళు రెడీగా ఉండారు. మనం చేసాం కదా మంచి ఐటెం వీళ్ళ కోసం, అంటే బాగా మంచి ఐటెం చేశాను మీకోసం, అది మాకు మాత్రం తెలుసు, మీకు తెలీదు, సర్ప్రైజ్ అనమాట. మంచి వాసన వచ్చల్లా అందరికి? వచ్చల్లా వచ్చల్లా?
వచ్చాంది వచ్చాంది.
ఓకే. ఇప్పుడు నేను ఫస్ట్ ఏంటంటే ఒక్కొక్కరికి నా చేతితో తినిపిస్తా, అంటే టేస్ట్ చేపిస్తాను. రెండోసారి నుంచి వీళ్ళు తింటారనమాట. ఇదో మీ ముందర ఒక ప్లేట్ పెట్టాను, ప్లేట్లో మంచి మనకు బాగా దొరికే లేస్ పెట్టాను అనమాట. ఆ లేసులో లైట్గా మంచి మసాలా కలిపినాను, మసాలా కలిపినాను, మసాలా.
అబ్బా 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 ఆహా అట్నా.
ఓకేనా? అందరూ నీ చెయ్యి తీసుకొని మీ చేతుల్లో పెడతా, దానిపైన నేను చెప్పేంత వరకు తినాకండి, నేను చెప్తా. ఫస్ట్ చెప్పి నీ చెయ్యి పెట్టు, ఒకటిగా అట్టే పట్టుకో, అట్టే పట్టుకో, చేతి అట్టే పెట్టుకో, నేను చెప్పేంత వరకు అట్టే పెట్టుకో. ఏయ్ అదే నిచ్చా కదా నీకు, దాంట్లో ఎక్స్ట్రా మసాలా ఎలా ఉండరా, పట్టుకో. ఏ మనాన్న పెదనైనా అట్టే పట్టుకో, అట్టే పట్టుకో. మనోడు రెండు చేతులు పట్టుకుని ఎక్కువ ఇచ్చా అని. నాగేందర్ బ్రో పట్టుకోనా, అట్టే పట్టుకోండి. ఇప్పుడు మీకు సిప్స్ మసాలా ఇచ్చినాను, దాని మీద కొత్తిమీర నిమ్మకాయ వేసి పిండిస్తా. కొత్తిమీర మనోళ్ళకి కొత్తిమీర నిమ్మకాయ. ఏ ఉండు, ఇదో కొత్తిమీర నిమ్మకాయ వేసిన, అట్టే ఉండు నాగేంద్ర.
ఏ కొత్తిమీర వేసిన, ఒక రెండు నిమ్మకాయ వేసిన.
మాకు నిమ్మకాయ చిప్స్ ఎందుకు వేసి ఇచ్చారో కళ్ళు కట్టి, మరి మామూలు కళ్ళు తెచ్చి తింటాం కదా.
రెడీ. ఎందుకంటే నేను ఇంత కష్టపడి మీకు తిండి పెడుతున్నాను కదా, నా మీద మళ్ళా మీరు విశ్వాసం చూపించకూడదని ఎందుకు అనే, సరేనా? రుణం తీర్చు, మళ్ళా రుణం పెట్టుకోకూడదని నా మీద.
బా, నీది మంచి మంచి తెలివినా. నువ్వు ఏంది పూసావు?
కానీ కానీ ఆబట్రా, తినిపించ మళ్ళా. ఫస్ట్ రొట్టెగాడు తింటాడు. 1 2 3 వేసాడు వేసాడు, నోట్లో వేసుకోండి. ఏయ్ ఒక్కరన్నా నోట్లో వేసుకోండి, నాకు తెలియట్లే. నగులో ఏయ్ అయ్యే పల్లీలు కానీ ఎట్టుంది రొట్టె బాగోలేదా? పల్లీలు బాగా పల్లీలు ఉంటాయి తినండి. ఇది వచ్చి నా కంట్లో వచ్చి పడి
ఉన్నా ఉన్నారమ్మంటున్నా
ఊరైనా అట్టవో ఇట్టవో నాకు పెట్టిన రెసిరీల్లో, అట్టవో ఇట్టవో నాకు పెట్టిన రెసిరీల్లో
అనుకున్నా, అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
బాధేనా?
బాగుంది.
నా నీళ్ళ
ఒరేయ్ నువ్వు ఏడో ఊచి వచ్చి నా కంట్లో పడింది అది కారం వచ్చి.
నా నీళ్ళు నా
మీరు ఆస్వాదించండి రా, ఆస్వాదించండి. ఓ రొట్టెగాడు చూసి నేర్చుకోండి.
బా రాళ్ళని తెగినా
నగులన్న రాళ్ళు కాదే పల్లీలు కానీ పట్టు ఆ పట్టు, రాళ్ళు కాదే పల్లీలు కానీ పట్టు ఆ పట్టు పట్టు.
పండు
సరే ఓకే ఓకే కూల్ కూల్.
నా నా నువ్వు
మీరే నిదానంగా చేతి తీసుకోండి, మీరే చేతి తీసుకోండి.
నా మట్టలోది
తీసుకో, ఐదో ఐదో నేను అందించాను.
రాళ్ళు ఉన్నాయన్నా.
మా కళ్ళు తెరిచిన అందుకే వీళ్ళలాగా నేను కూడా అద్దాలు పెట్టుకోండి బాగుండు.
నీళ్ళిన్నా స్వామి ముందు నువ్వు నువ్వు నీళ్ళిన్నా
ఎందుకంటే అద్దాలు పెట్టుకోవాలి. ఫస్ట్ ఇది నువ్వు తిను, చేపట్టు. ఇంకొకసారి తిను, నీళ్ళు ఇచ్చా. అదో థమ్స్అప్ ఎత్తుకుంటే ఎత్తుకోరా, థమ్స్అప్ they. కానీ
బా
ఈడు ఎట్లా వదులుతండి. పల్లీలు బాగుండేరా? ఏ నీళ్ళు నీళ్ళు పట్టు, నీళ్ళు పట్టు, నీళ్ళు పట్టు, ఆపట్రా, నీళ్ళు పట్టరా.
ಬಳ್ಳಾರಿ ಬಾಬಾ ಬಾ ಬೇಗ ಬಾರ, ಮೈಸೂರು ರಂಗುಲ ಮನ ಬಿಟ್ಟು ಬಂದಾಳ.
రాళ్ళు
ఏనా నీళ్ళు అవుతావా? రే థమ్స్అప్ దేటా, ఆపట్టు ఆపట్టు, నేను థమ్స్అప్ వేస్తా. తాగు తాగు తాగు. నీళ్ళు ఉన్ని ఇదో బ్రో, థమ్స్అప్ పట్టు బ్రో, థమ్స్అప్ పట్టు. ఆపట్టు ఆపట్టు.
మొక్కలకి ఎక్కింది నా మట్టలో, మొక్కలకి ఎక్కింది.
మీకు హ్యాపీనా కాదా? ఓ ఓ పట్టు.
నీళ్ళేనా ముక్కులకంతా దిగుతాను నువ్వు.
నా గొడ్డలని పూసేది గొడ్డలకంతా తెల్లగడ.
కారం కారం
ఇది నా బ్రాండ్, నా బ్రాండ్.
కారం.
ఉన్నా నువ్వు నీళ్ళేనా నిజంగా నన్ను
నీళ్ళు నీళ్ళు ఏంది?
ಬ್ರಹ್ಮಾಂಡ ಬದಲು ಕೊಟ್ಟೆ ಅದು బాబుల కుర్రాళ్ళు.
ఉయ్యమ్మా.
నా నీళ్ళు నన్ను.
ఒరే, కళ్ళు గంతులు తెలుసా? కళ్ళు గంతులు తెలుసని చెప్తా. ఒరే, ఇదంతా కారం రా.
ఎంతకు తెగించారా?
అమ్మా.
ఉరే ఉరే, విష్ణు కారం మన బగర చేశారా?
మనుషుల బరగొడ్డులు అనుకున్నారా?
ఎరుపు రంగు ఏడా ఉంటే ఆడే ఉంటానంటివి అడవి.
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటది.
రే ఆ విష్ణుగాడు రాళ్ళు నువ్వు ఈ మిరపకాయ పొడి కారం పొడి
కండ్ల కారం రా.
మూతికంతా పూస్తాడు నీళ్ళు వచ్చా అని చెప్పి.
నీళ్ళు రా.
ఎర్రగేంద్రా.
అబ్బా
అబ్బా ఉంటా నైనా.
రివెంజ్ తీసుకోవాలి ఆయన పైన. నీళ్ళే లేవు, నీళ్ళు లేకుండా చేసినారా?
ఏ నా నీళ్ళు దొరికిరా రే. అరే ఇవా రొట్టెగా నీళ్ళు. ఏ కుట్టుకో ఆఖరి డోర్ మీరా, డోర్ మీ, డోర్ మీ.
నీళ్ళు.
ఏ
ఎన్ని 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 దారుణాలు సార్.
ఏ ఇష్టు ఏ.